పాఠశాలకు సక్రమంగా రాని టీచర్లను తరగతి గదిలో వేసి నిర్బంధించారు విద్యార్థులు, తల్లిదండ్రులు. గత 8 నెలలుగా ఏ టీచర్ పాఠశాలకు సక్రమంగా రావట్లేదని ఆగ్రహించిన విద్యార్థులు, తల్లిదండ్రులు టీచర్లను స్కూల్ లోపల పెట్టి తాళాలు వేసి నిరసన తెలిపారు.
బయటకు వస్తున్నంటే ఇప్పుడు మీరు లోనకి మీరు రానన్నారంటే మేము అది లోపల తాళం వేసింది. ఇప్పుడు బయటికి ఎందుకు రామయ్యా అని అంటే మేము బయట స్టూడెంట్లు రాలేం కదా, మన బడుగులు పెట్టి మా డ్యూటీ ప్రకారం 4 గంటలు స్కూల్లో ఉంటామన్నాం. అది ఉంటే లోన్ పెట్టి తాళం వేసింది. మరి ఓఎంఆర్లు ఇప్పుడు ఇలా అప్పచెప్పాలి, ఈ ఓఎంఆర్లో మేము తీసుకోవాలి రావాలిగా. ఇవన్నీ ఇప్పుడు ఎన్ని వదిలేసి ఆవిడకి వచ్చేస్తే మీరు ఇప్పుడు ఏమంటారు, ఈ వీడియోలోనే పిల్లలు సపోర్ట్ చేసి మీరే చేస్తున్నారు అంటారు. మనం ఏంటి, మన ధర్మం ప్రకారం డ్యూటీ ప్రకారం 4 గంటలు స్కూల్లో ఉండాల్సిందే. అది ఇంక మేమేమన్నాం అంటే ఇప్పుడు పోయినసారి ఎడ చేశారు, మండల ఆఫీస్కి వచ్చి ఇదే చేస్తే ఇంకా క్లారిటీ ఉండేదిగా.
ntr జిల్లా visannapet మండలం నూతిపాడు గ్రామంలో ఈ ఘటన జరిగింది. సుమారుగా 60 మంది విద్యార్థులున్న ఈ పాఠశాలకు ఏ ఒక్క పర్మనెంట్ టీచర్ అందుబాటులో లేరు. రోజుకొక టీచర్ డిప్యుటేషన్పై వచ్చి విద్యార్థులకు పాఠాలు చెప్తున్నారు. దీంతో ఆ స్కూల్లో గతంలో 120 మంది ఉన్న విద్యార్థుల సంఖ్య ప్రస్తుతం 60కి చేరుకుంది. టీచర్లు అందుబాటులో లేకపోవడంతో గవర్నమెంట్ స్కూల్ వదిలి ప్రైవేట్ స్కూల్లో చేరారు స్టూడెంట్స్. గత 8 నెలలుగా పర్మనెంట్ టీచర్ కావాలని మండల విద్యాధికారి డిఈఓకి విన్నవించుకున్న సమస్య పరిష్కారం కాలేదు. దీంతో ఆగ్రహించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు డిప్యుటేషన్పై వచ్చి పాఠాలు చెబుతున్న టీచర్లను స్కూల్లో నిర్బంధించారు. ఘటనా స్థలానికి చేరుకున్న స్థానిక ఎస్ఐ విద్యార్థుల తల్లిదండ్రులకు నచ్చజెప్పి టీచర్లను బయటకు తీసుకొచ్చారు.
అడిగాము, ఎంపీడీఓ మేడం అడిగాం సార్,
సార్ యాజిటేషన్ చేస్తుంటే రోడ్డు మీద రాకూడదు, మా డ్యూటీ ప్రకారం అంటే మేము సంతకం చేసుకోవాలి కదా.
మేము అందరిని అడిగాం సార్. మేము ఎవరిని అడిగినా కానీ వాళ్ళు రెస్పాన్సిబుల్ లేరు.
సంతకం చేస్తే మంచినీళ్ళు కూడా గబాలను తిరిగి తాళం వేసిందా?
మాకు ఎంఈఓ అన్నగారు చూసుకోవాల్సిన బాధ్యత.
Parents మొత్తం రండి, Parents మొత్తం రండి.
మేము అందుకనే పిల్లలు బయట.